Hi friends, welcome to my channel Nagamani kanaganti. నా ఛానల్ని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటా చేసుకుంటారని కోరుకుంటున్నాను. నేను ఈరోజు జుట్టుకి చుండ్రుపోవడానికి, అదేవిధంగా జుట్టు ఊడకుండా, అదేవిధంగా జుట్టు పొడవుగా రావడానికి నేనైతే ఆయిల్ని తయారు చేస్తున్నానండి. నేను ఈ ఆయిల్ అయితే వాడుతున్నాను. పిల్లల హాస్టల్లో ఉండే వాటరు ప్రాబ్లం వల్ల చాలా వరకు కూడా జుట్టు ఊడుతుంటుంది కదా, కనుక ఊడకుండా నేను ఆయిల్ అయితే ఇలా రెడీ చేస్తున్నాను. మీకు ఆయిల్ చూపించాను కదా. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కలు. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కోసుకున్నాను. ఆ తర్వాత ఇది గుంట గరగడాకండి, గుంట గరగడాకు.
మమ్మీ ఏంది ఇంకా రాలే?
గుంట గరగడాకు అయితే వేస్తున్నాను కొమ్మలతోటి. అదేవిధంగా ఎండిపోయినటువంటి ఉసిరికాయలు ఎండబెట్టామన్నమాట, ఉసిరికాయల్ని అవి వేస్తున్నాము. అండ్ బాగా ఎండిపోయిన ఉసిరికాయలు మొత్తం. మీకు మందార పూలు మీ అందరికీ చూపించాను కదా నిన్న పె మొన్న పెట్టినటువంటి వీడియోలో. ఆ మందార పూలను అన్నిటిని కూడా చక్కగా నీడలో ఆరబెట్టాను ఫ్యాన్ కింద.
మమ్మీ అన్నం వండమన్నా, అన్నం పొయ్యి మీద వేసి వచ్చింది.
అదేవిధంగా మెంతులు మెంతులు వేస్తున్నాను.
ఇప్పుడు అంటే తొమ్మిదింటికి.
మీకు గోరింటాకు చూపించాను కదా, కానీ గోరింటాకు అయితే అమ్మ చేతులు పెట్టుకోవడానికి మెత్తగా పట్టేసింది. సో నేను గోరింటాకు వేయలేకపోయాను. గోరింటాకు ఉన్నా కానీ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? వేసుకొని చక్కగా వీటిని కలుపుతూ ఉండాలన్నమాట.
ఆహా, మొన్న రెండు సార్లు వచ్చింది.
ఆయిల్
నాకు మొన్న కనిపించింది.
తల తలలో ఉన్నటువంటి చుండ్రు పోతుంది, తలనొప్పి తగ్గుతుంది, పిల్లలకి స్ట్రెస్ తగ్గుతుంది, జుట్టు మందము కూడా అవుతుంది అనమాట, పొడవు అవుతుంది.
అదే చెప్దామని ఫోన్ చేసిన.
ఓకేనా ఫ్రెండ్స్?
నేను నేను మొన్న మమ్మీ మమ్మీ నేను మొన్న మమ్మీకి ఫోన్ చేస్తే కుంకుమ చచ్చిపోయిన డేట్ ఆ డేట్కి వస్తే కుంకుమ పెట్టిన మమ్మీ అని చెప్దాం అనుకున్నా.
ఈ ఆయిల్ దాదాపుగా ఒక నేను ఒక పావు గంట సేపు ట్వంటీ మినిట్స్ అలా ఉంచుతాను.
పెట్టాలి కొలిచి పెట్టుకోవాలిగా.
ఇవన్నీ కూడా బాగా
ఆ అందుకు
ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, బ్లాక్ అయిపోవాలన్నమాట.